ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండమని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున అష్టాదశ శక్తిపీఠమైన పదహారవ శక్తిపీఠం గురించి అయితే మనము విందాము. పదహారవ శక్తిపీఠం సర్వమంగళాదేవి ఆలయము. ఇది బీహార్ లో ఉంది. గదాధర సహోదరి గయా గౌరి నమోస్తుతే పితృణాంచ సకర్తృణాం దేవి సద్గతిదాయిని. త్రిశక్తి రూపిణి మాతా సచ్చిదానంద రూపిణి మహ్యం భౌతి సుప్రీత గయా మాంగళ్య గౌరిక. విష్ణు సోదరి గయాక్షేత్ర నివాసిని మంగళగౌరికి వే నా ప్రణామములు. పితృదేవతలకు పితృయజ్ఞకర్తలకు సద్గతుల నిచ్చేదేవి నీకు నమస్కారము. సచిదానందములనే శక్తిత్రయ స్వరూపిణి అయిన జనని నాయందు సంప్రీతిచే ప్రసన్నురాలవై నాకు సద్గతుల నిమ్ము. ఇక్కడ స్థల పురాణం ఏంటంటే సతీదేవి యొక్క శరీరఖండం ఒకటి ఇక్కడ పడి ఒక శక్తిపీఠం ఏర్పడింది. సర్వమంగళాలను దేవి ప్రసాదించడంతో ఈ తేజోమూర్తిని దేవతలు మునులు సర్వమంగళాదేవికి కీర్తించారు. ఈ క్షేత్రంలో శ్వేత, మధుర, ఫల్గుని అనే ఆ మూడు నదులు సంగమిస్తూ ఉండడం చేత ఈ క్షేత్రానికి ప్రయాగతో సమానమైన ఖ్యాతి ఏర్పడుతున్నది. ప్రస్తుతం మధురా నది, శ్వేతా నది ప్రవహిస్తూ కనిపిస్తాయి. ఫల్గుని నది అంతర్ధానమై అంతర్వాహిని అయిపోయింది. ఇక్కడ ఉన్న సర్వమంగళాదేవి ఈ క్షేత్రాన్ని సేవించే వారిని వారి పితృదేవతలకు కూడా నిత్యం అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇక ఈ స్థల పురాణ గాథ ఏంటంటే, ఫల్గుని నది తీరంలో కోలాహలం అనే పర్వతం ఉంది. గయాసురుని రాక్షసుడు ఈ పర్వతం మీద ఘోర తపస్సు చేశాడు. విష్ణువు ప్రత్యక్షమై అతన్ని ఏదైనా వరం కోరుకోమన్నాడు. తనను తాకిన ప్రతి జీవికి మోక్షం వచ్చే వరం అనుగ్రహించమన్నాడు గయాసురుడు. విష్ణువు ఆ వరాన్ని అవలేలగా ఇచ్చేశాడు. గయాసురుడు తన శరీరాన్ని వేలాది మైళ్ళు పెంచి ఆ ఎక్కడెక్కడి మాము మారుమూల వాసులకు సైతము అందుబాటులో ఉండేలా చూసుకున్నాడు. ఇంకేముంది, దాదాపు అన్ని రకాల జీవులు గయాసురుడి పుణ్యమా అని మోక్షం పొందసాగాయి. స్వర్గం నరకం దాదాపుగా ఖాళీ అయిపోయాయి. ఇదిలా ఉంటే యమధర్మరాజు కూతురు ధర్మవ్రత మరీచి మహర్షిని వివాహం చేసుకుంది. ఒకనాడు ఆమె ధర్మ సంకట స్థితిలో పడి ఎటూ తేల్చుకోలేక చివరికి ధర్మబద్ధంగానే ప్రవర్తించింది. కానీ ఆమె భర్త తొందరపడి ఆమెను శిలగా మారిపోమని ప్రశపించాడు. ధర్మవ్రతాన్ని ఒక నిష్ఠగా ఆచరించే ధర్మవ్రతాన్ని ఒక నిష్ఠగా ఆచరించే తననే భర్త శపిస్తాడా అని రోషం కొద్దీ ఆమె శాపాన్ని కొట్టడానికి ఆ తిప్పి కొట్టడానికి తపస్సుకు కూర్చుంది. విష్ణువు ఎంతో ఎంతో నచ్చ చెప్పిన మీదట ఆమె శాపోతవహతురాలు కావడానికి ఒప్పుకొని, నా తలపైన నీ పాదాలు ఉంచు, నీ పాదాన్ని సృష్టించిన వారికి బ్రహ్మలోకం ప్రసాదించు అని కోరింది. అలాగే విష్ణువు అన్నాడు. ఈలోగా గయాసురుడికి తాకిడి మరీ ఎక్కువైంది. స్వర్గ నరకాలు పూర్తిగా ఖాళీ అయిపోయాయి. దేవతలంతా ఆలోచించి బ్రహ్మదేవుని గయాసుని వద్దకు పంపారు. తాను ఒక యజ్ఞం తలపెట్ట పెట్టానని, అందుకు గయాసుని దేవ వక్షభాగము యజ్ఞవాటికగా కావాలని అడిగించారు. గయా గయుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. అంతే. అయితే వేడికి తన దేహం కదల కదలసాగింది. ధర్మవ్రత శిలగా మారిపోవడం వల్ల కోలాహల పర్వతం పక్కగా వచ్చిన అసురుని తల వద్ద అంటే కదలకుండా ఉండడానికి గాను ధర్మవ్రత శిలను బరువుగా ఉంచారు. దానిపైకి విష్ణువును ఆవాహన చేసేసరికి గయుడి శరీరంలో కదలిక ఆగింది. ఆ విధంగా ఇద్దరికి విష్ణువు ఇచ్చిన వరాలు ముక్తిదాయకం అయ్యాయి. పితృదేవతలకు పిండ ప్రధాన ప్రధానానికి సద్గతులు కలిగించగల క్షేత్రాలు అయ్యాయి. గయాసుని శిరస్సు అది కదలకుండా ఉంచిన ధర్మవ్రత శిల, ఆ శిలపై విష్ణు పాదములున్న స్థల స్థలము గయక్షేత్రంగా వాసికెక్కింది. ఇక చారిత్రక ప్రసక్తి ఏంటంటే, బుద్ధుడు ఇల్లు విడిచి వెళ్ళాక తపోదీక్షలో ఉండి సిద్ధి పొందిన రావి చెట్టు ఈ క్షేత్రానికి చేరువలోనే ఉంది. ఇక్కడ జ్ఞానబోధ పొందడం వల్ల దీని బోధి వృక్షము అంటున్నారు. ఈ పరిసర ప్రాంతాల్లో వ్యాపించిన పట్టణాన్ని బుద్ధగయగా వ్యవహరించారు. ఇక్కడ ఒక గొప్ప బౌద్ధాలయం ఉంది. సర్వమంగళాదేవి శక్తిపీఠం గురించి కూడా వాద వివాదాలు ఉన్నాయి. గయ నుంచి కాశీ వెళ్లే దారిలో గల బ్రహ్మయోని పర్వతం పైన సర్వమంగళాదేవి కొలువై ఉన్నదని కొందరి విశ్వాసం. అయినప్పటికీ అత్యధికులు అంగీకరించిన ఈ గయాక్షేత్రంలోని శక్తిపీఠం ఉన్నట్లు వ్యవహారంలో ఉంది. ఇక్కడ పదిహేను రకాల దానాలతో కూడిన శ్రాద్ధ కర్మలు చేస్తారు. ఈ విధంగా అష్టాదశ శక్తిపీఠంలోని పదహారవ శక్తిపీఠం గురించి అది విన్నాం కదా. తర్వాత పదిహేడవ శక్తిపీఠం విశాలాక్షి దేవి ఆలయము గురించి మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినం, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.